Hi friends, welcome to GOPI VLOGS WORLD. ఈరోజు మనం పోలవరం వెళ్ళే దారిలో ఇక్కడ ఒక దేవాలయం కనపడింది. ఇది కూడా కవర్ చేద్దామని చెప్పి మీ గురించి ఇక్కడ ఆగాము. ఆంజనేయ విగ్రహం చూడండి ఎంత అందంగా ఉందో. దాదాపు ఇది నలభై అడుగుల హైట్ పైన ఉంటది ఈ విగ్రహం మటి. చూడండి ఎంత అందంగా, మామూలుగా లేదు ఈ విగ్రహం, చాలా అందంగా ఉంది విగ్రహం. ఇప్పుడు మనకి వరదలు వచ్చినాయి కదా, గోదావరి ఫ్లోటింగ్ కూడా ఎలాగుందో చూపిస్తాను జూమ్ చేసుకోవడని. ఇంకా మంచి మంచి అన్ని చూపిస్తాను. ఇక్కడ మొత్తం ప్రతి ఒక్కటి కవర్ చేస్తాను. మీరు మట్టికి వీడియో మట్టి స్కిప్ చేయొద్దు. చూడండి సార్ మొత్తం గోదావరి ఫ్లోటింగ్ ఎలాగుందో చాలా. ఇప్పుడు అటు సైడు గుడి ఉంటది, ఆ గుడికి వెళ్తా గురించి పడవలు వేసుకుని వెళ్ళేవారు. ఇప్పుడు వరదల గురించి వెళ్తలేదు, పంపేవట్లేదు ఇప్పుడు. చూసారు ఫ్రెండ్స్, ఇప్పుడు ఎక్కడ చూడండి సార్ లోకల్ కూడా లోకల్ కూడా చూపిస్తానని చెప్పాను కదా, చూపిస్తున్నాను అది కూడా. ఆ వాటర్ చూడండి ఎంత అందంగా ఉందంటే. ఇప్పుడు మన వాటర్ ఫాల్స్ ఉంటాయి కదా, వాటర్ ఫాల్స్ నుంచి వచ్చి పడుతున్నట్టు ఉంది వాటర్. ఎంత అందంగా ఉంది చూడండి సార్, లైన్ గా కలర్ కూడా చూసారు కదా ఫ్రెండ్స్. ఇప్పుడు నేను నుంచున్న కాడి నుంచి ఆ కిందకి నలభై అడుగులు నలభై అడుగులు యాభై అడుగుల మధ్యలో ఉంటది, అంత హైట్ ఉంటది. మొత్తం ఇప్పుడు వరదలు వచ్చి మొత్తం గొట్టు కొట్టుకుపోయింది అది మెట్టుకి. చూసారు ఫ్రెండ్స్, ఇప్పుడు అది పైన ఇవి వెళ్తాయి బండ్లు మొత్తం అన్ని వెళ్తాయి మొత్తం. అటు సైడేమో లాక్లు మొత్తం ఫ్లోటింగ్ ఇదంతా చూడండి సార్. మీరు మొత్తం మెట్టుకు ఎట్టి పరిస్థితుల్లో మిస్ అవ్వద్దు, వచ్చి మొత్తం చూడండి ఇటు సైడ్ అంతానే. చూసారు ఫ్రెండ్స్, ఇప్పుడు అటు సైడ్ కూడా చూ గుడి అన్నాను కదా, అది కూడా చూడండి సారి. అదేనండి గుడి. అదే ఎంత జూమ్ చేసినా కానీ మంచిగా ఒప్పేసింది, ఇంకా మనం ఏం చేయలేము. అది అటు సైడ్ పడవలు వేసుకుని వెళ్దాం అనుకున్నాం, మీ గురించి వీడియో తీసి చూపిద్దాం అనుకున్నాం అది కూడా. కానీ మనకి బ్యాడ్ లక్, ఇంకేం చేయలేం. ఆ కొండలు కూడా చూడండి ఎంత అందంగా ఉన్నాయి, మొత్తం గ్రీన్ కలర్ వల్ల అయిపోయింది మొత్తం, మంచి వల్ల ఎంత అందంగా అంటాయి. చూసారు ఫ్రెండ్స్, మొత్తం ఇదంతా చూడండి ఒకసారి ఫ్లోటింగ్ గుడి అడుగుండి, అదే చూపించాను కదండి అక్కడ కూడాని సేమ్ అదే గుడి. మీరు మొత్తం పెట్టి ఎట్టి పరిస్థితులు మిస్ అవ్వద్దు. ఎండాకాలం వచ్చారనుకో మీకు కూడా చూడటం బాగుంటుంది, పంటలు ఇవన్నీ వెళ్తాయి కాబట్టి. మేము కూడా అప్పుడు వచ్చి మీ గురించి కన్ఫామ్గా మట్టుకు ఆ వీడియో తీసే పెడదాం. ఈవెన్ ఫ్రెండ్స్ పంట అన్నాను కదా, ఇక దీంట్లోనే వెళ్తారు. దాదాపు పది పదిహేను మంది వరకు వెళ్తారు ఒక ట్రిప్కి వచ్చి. ఎంత అందంగా ఉందో చూడండి ఈ పంట కూడాని. ఇంకా విగ్రహం ఉంది, ఆ విగ్రహం కూడా కవర్ చేసి ఇంకా వీడియో ఎండ్ చేద్దాం. చూడండి ఫ్రెండ్స్, మధ్యలో విగ్రహం చూపిస్తానికి వెళ్ళే దారిలో అక్కడ చెట్టు కనపడింది. ఎంత అందంగా ఉంది ఈ చెట్టు. విగ్రహం అన్నాను కదా, ఇదే ఫ్రెండ్స్ ఎంత అందంగా ఉంది ఆ విగ్రహం మెట్టికి. చూడండి మొత్తం ఇక్కడ లొకేషన్ ఇక్కడ కొత్త మెట్టికి మిస్ అవ్వద్దు, ప్రతి ఒక్కటి చూసే వెళ్ళండి.
మీరు మెట్టుకి ఇలాంటి మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో ఉంటాయి. సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి ఇంకేమన్నా మంచి మంచి వీడియోస్ కావాలితేనే. చూసారు ఫ్రెండ్స్, మొత్తం క్లైమేట్ ఎంత ఎంత అందంగా ఉన్నాయో. వీడియోస్ వస్తున్నారు కానీ అసలు ఒక లైక్ చేయట్లేదు, కామెంట్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు, వ్యూస్ వస్తున్నాయి కానీ. అంటే ఫ్రెండ్స్, బై ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వీడియోస్ కావాలంటే మన ఛానల్ కామెంట్.